నమస్తే, welcome to Volga News. ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ఎన్నో హామీలు ఇచ్చింది. వాటి అమలుకు ఇప్పుడు నిధులు లేక ఇబ్బందులు పడుతోంది. ముఖ్యంగా మరో 5 రోజుల్లో రాబోతున్న 1వ తేదీ హడలెత్తిస్తోంది. సామాజిక పింఛన్లు చెల్లించాల్సి ఉంది. అలాగే ఉద్యోగుల జీతాలు చెల్లించాల్సి ఉంది. ఈ రెండింటికి 11,500 కోట్ల రూపాయలు సమీకరించాల్సి ఉంది. జూలై 1వ తేదీన 7,000 ఇస్తామని బాబు హామీ ఇచ్చారు. అవన్నీ పూర్తి చేయాల్సి ఉంది. ఇది ఎలాగోలా పూర్తి చేసినా ముందు ముందు అసలు గండాలు ఉన్నాయి. చంద్రబాబు మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను అమలు చేయాలంటే ఏడాదికి 1.65 లక్షల కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. అంత డబ్బు సమీకరించుకునే అవకాశం ఉందా అంటే కష్టమే అంటున్నారు. మరి అప్పుల పాలు కాకుండా ఎలా రాష్ట్రాన్ని కాపాడతారు? రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి ఎంతకాలం రుణం తెస్తారు? రాబోయే రోజుల్లో రాష్ట్ర పరిస్థితి ఏంటి? అప్పులు తెచ్చి పథకాలు అమలు చేయడం బాబుకి సాధ్యమేనా? హామీల అమలుకు అనుకూలత, ప్రతికూలత ఏంటి అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అప్పుల పాలు కాకుండా ట్యాక్సులు పెంచుతారా, ప్రత్యేక హోదా తెస్తారా, లేక ప్రత్యేక ప్యాకేజ్ తీసుకువస్తారా అనేది కీలకంగా మారింది. ఇక మోదీ ప్రభుత్వానికి బాబు అవసరం ఉంది కాబట్టి రాష్ట్రానికి నిధులు ఇస్తారా, ఇవ్వకుంటే అప్పులే శరణ్యమా అనేది రాష్ట్ర ప్రజల మెదళ్లను తొలచివేస్తోంది. ఇప్పటికే రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. అప్పులు చేయనిదే రోజు గడవడం లేదు. పెద్ద సంఖ్యలో సంక్షేమ పథకాలు అమలు చేయాల్సి రావడంతో రాష్ట్రంలో వచ్చే ఆదాయం, కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు కూడా సరిపోవడం లేదు. అందుకే అప్పులు చేయాల్సి వస్తోంది. బయట సంస్థలు, ఆర్బీఐ నుంచి లోన్లు తీసుకోవాల్సి వస్తోంది. 2024-25 ఓటాన్ బడ్జెట్ అకౌంట్ ప్రకారం ఏపీ బడ్జెట్ 2,86,389 కోట్ల రూపాయలు. అయితే వీటిల్లో 2,05,352 కోట్ల రూపాయలు రాబడి రూపంలో వస్తోందని ప్రభుత్వం అంచనా వేసింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పన్నుల రూపంలో 49,286 కోట్ల రూపాయలు, రాష్ట్ర పన్నుల ద్వారా 1,09,538 కోట్ల రూపాయలు వస్తుందనే అంచనా. పన్నేతర ఆదాయం 14,400 కోట్ల రూపాయలు, గ్రాంట్ల రూపంలో 32,127 కోట్ల రూపాయలు వస్తాయని అనుకున్నారు. వీటికి తోడు వేర్వేరు వనరుల నుంచి 25,000 కోట్ల రూపాయలు అప్పు చేయాలని బడ్జెట్లో గత ప్రభుత్వం ప్రతిపాదించింది. అయితే జగన్ ఇస్తున్న సంక్షేమ పథకాలకు రెట్టింపు కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం ఇస్తామని అంటోంది. వాటికి అదనంగా నిధులు కావాలి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరింత అప్పులు చేయాల్సి వస్తుంది. రాష్ట్ర రెవెన్యూ లోటు 24,758 కోట్ల రూపాయలు ఉంది. కొత్తగా పథకాలకు అప్పులు తీసుకురావాల్సిందే. ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వ ఉండటం లేదు. అందుకే పథకాలు, సంక్షేమ కార్యక్రమాల కోసం లోన్లు తీసుకుంటున్నాయి. రాష్ట్రానికి ఆర్థిక వనరులు లభించే మార్గం లేనప్పుడు రుణాలకు వెళుతూ ఉంటాయి. దీనివల్ల రాష్ట్రం దివాలా దిశగా వెళుతోందని నిపుణులు అంటున్నారు. అమ్మఒడి, రైతు భరోసా, ఆసరా, విద్యా దీవెన సహా 29 కార్యక్రమాల కింద నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జగన్ ప్రభుత్వం జమ చేసింది. ఇప్పుడు అలాంటి పథకాలకు పేర్లు మార్చి అంతకంటే ఎక్కువ బాబు ఇవ్వబోతున్నారు. వీటికి అదనంగా పెంచేలా ఉచిత బస్సు, మహిళల ఖాతాలో 1500, ఉచిత గ్యాస్ సిలిండర్లు, నిరుద్యోగ భృతి ఇలా చాలానే ఉన్నాయి. వీటన్నింటికీ నిధులు కావాలంటే అప్పులు చేయాల్సిందే. నేరుగా డబ్బు పంపిణీ పథకాలతో రాబడి కన్నా ఖర్చులు ఎక్కువయ్యాయి. దీనివల్ల రెవెన్యూ లోటు పెరుగుతూ వచ్చింది. అప్పులు తెచ్చి అభివృద్ధికి వెచ్చించకుండా సంక్షేమానికి ఖర్చు చేయడం వలన సంపద సృష్టి జరగడం లేదు. ఇక బాబు సంపద సృష్టిస్తా అంటున్నా దానిపై క్లారిటీ లేదు. ఏదైనా సంపద సృష్టించాలంటే దానికి బీసం పడాలి. అది ఫలాలు ఇవ్వాలంటే సమయం పడుతుంది. ఈలోగా అమలు చేయాల్సిన పథకాలకు నిధులు కావాలంటే అప్పులు చేయాలి. బాబు ఎన్నో హామీలు ఇచ్చారు. ఏడాదికి 3 ఉచిత సిలిండర్లను ఇస్తామని హామీ, రైతులకు పెట్టుబడి 20,000 రూపాయలు చెల్లిస్తామని, ఇవే కాక విద్యా దీవెన పథకం, ఈ పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే వారందరికీ చెల్లిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక నిరుద్యోగ భృతి నెలకు 3,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. వీటన్నింటినీ అమలు చేయాలంటే 1.75 లక్షల కోట్ల రూపాయలు అవసరం. ఇక మెగా డిఎస్సి నియామకాలు జరిగితే వేతనాల భారం మరింత పెరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు ముందున్న టాస్క్ నిధుల సమీకరణ. కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నా ఏ మేరకు ఆదుకుంటారో తెలియదు. అంటే అప్పులు చేయక తప్పదు. గత ప్రభుత్వం నెలవారీ ఆర్బీఐ ముందు కనీసం 4,000 కోట్ల అప్పుల కోసం నిలబడేవారు. వాటికి తోడు కనిపించిన ప్రతి ఆస్తి తాకట్టు పెట్టేశారు. ఇప్పుడు చంద్రబాబు మరింతగా పంపకాల కార్యక్రమాల హామీలు ఇచ్చారు. ఇంత క్లిష్టమైన ఆర్థిక పరిస్థితుల్లో చంద్రబాబు ఎలా హామీలు అమలు చేస్తారనేది సస్పెన్స్ గా మారింది. ఆర్థిక పరిస్థితిపై చంద్రబాబు సమీక్ష చేశారా లేదా అన్న దానిపై స్పష్టత లేదు. మొత్తంగా అప్పులు చెయ్యక తప్పని పరిస్థితులు ఉన్నాయనేది కాదనలేని వాస్తవమని ఆర్థిక నిపుణులు స్పష్టం చేస్తున్నారు.